హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ ములంకాళ్ళు, స్వీట్ ములంకాళ్ళ కర్రీ అండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ములక్కాళ్ళు ఒక కప్పు తీసుకున్నాను, బెల్లం ఒక కప్పు, ఒక్క ఉల్లిపాయ గుండగా తరిగి పెట్టుకోవాలండి, ఒక్క మిరపకాయ, తాలింపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర. వీటిని కా వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకుందామండి, స్టవ్ వెలిగిద్దాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం, సరిపోతుందండి. దీనికి ఎక్కువ ఆయిల్ పట్టదు, కొంచెమే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కనిద్దామండి. హీట్ ఎక్కింది ఆయిల్. తెల్లుల్లి రెబ్బలండి, కొంచెం చిదగ్గట్టు వేసుకుంటే తుల్లకుండా ఉంటాయి. నెక్స్ట్ తాలింపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం కొంచెం వేగనిద్దాం. ఒక్క మిరపకాయ వేసుకుందాం అండి. స్వీట్ కర్రీ కాబట్టి కారం ఎక్కువ పట్టదు, ఒక్క మిరపకాయ సరిపోతుంది. వేగేయండి ఇవి. ఇప్పుడు ఉల్లిపాయ తరిగి ఒక్క పాయ సరిపో ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది. గుండగా తరిగి కొంచెం వేగనిద్దాం ఇవి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఇవి. వేగిపోయండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, సాల్ట్ కొంచెం కొంచెమే పడతాయండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ ఈ ములక్కాడ ముక్కలేమో ఇలా వేసిద్దామండి. కొంచెం కలుపుదాం. ఒక్క ఫైవ్ మినిట్స్, ఒక టూ మినిట్స్ సరిపోతుందండి. అలా మగ్గనిద్దాం ఒక్క టూ మినిట్స్ చూద్దామండి. ఎక్కువసేపు ఎక్కర్లేదండి, ఒక్క వన్ మినిట్ టూ మినిట్స్ అలా అటు ఇటు కలిపితే సరిపోతుంది. కొంచెం వేగితే నెక్స్ట్ ఇందులో వాటర్ వేసుకుందాం. ఇలా ఈ ములక్కాళ్ళు ఇలా ములిగేంత వరకు వేసుకుందాం అండి. వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచుదామండి. కొంచెం బాయిల్ అయితే చూద్దామండి ఒకసారి. ఇగోటి మరుగుతున్నాయి. ఇలా మెత్తగా ఉడికిపోకూడదండి. వన్ మినిట్ ఇలా బాయిల్ అయితే సరిపోతాయి. ఇలా ఉడకాలి. కొత్త కొత్త ఉడికితే కొంచెం ఉడుకుతాయి ములంకాళ్ళు. ఉడుకుతున్నాయండి. ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి వీటిని. ఇలా ఇంకా ఉడకలేదు, మూత పెడదాం. చూద్దామండి. అయిపోయింది, ఉడికిపోయి. ఇవి హాఫ్ బాయిల్ అవ్వాలండి, ఫుల్గా బాయిల్ అయిపోకూడదు. నెక్స్ట్ ఇలా కొంచెం వాటర్ ఇందులో ఉండాలి. ఉంటుండగా కొంచెం వాటర్ ఇలా బెల్లం వేసేసుకుందాం. శుభ్రంగా ఇలా కలుపుకుందాం. కొంచెం సిమ్లో పెడదాం, తర్వాత మళ్ళీ కొంచెం పెట్టుకుందాం అంట. ఇలా కొంచెం మంట మిడిల్లో పెట్టి ఇలా మూత పెట్టుకోవాలండి కొంతసేపు. అలా మగ్గనిద్దాం రెండు కలిపి. ఇలా ఉడకాలండి శుభ్రంగా దగ్గరికి. ఇలాగా చాలా బాగుంటుందండి కర్రీ. పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇలా ఉడకాలండి. బెల్లం వేసాం కదా, బెల్లంలో ఇలా ఉడకాలి ములక్కాళ్ళు. కొంతసేపు ఇలా ఉడికితే బాగుంటాయి. చూద్దామండి, ఉడుకుతున్నాయి. కొంతసేపు ఉడుకుతేనండి ఈ ములంకాడలు ఈ గ్రేవీ అంతా పీల్చుకుంటాయి, బాగుంటాయి. స్వీట్ అన్నమాట, స్వీట్గా ఉంటాయి అన్నమాట. ఇలా ములంకాడలు బాగా స్వీట్ వస్తాయి అన్నమాట. ఇలా పీల్చుకొని ఇలా రావాలండి గ్రేవీ. ఈ గ్రేవీ అనమాట, ఈ బెల్లం జ్యూస్ అనమాట. ఇలా కొంచెం పాకంలాగా ఇలా రావాలండి. కొంచెం ఇలా తీగ పాకంలా వస్తే బాగుంటుంది. ఇలా కొంచెం ఇంకొక టూ మినిట్స్ అయిపోతుంది.
అయిపోయిందండి. ఇంకోటి ఇలా తీగ పాకంలా రావాలి. ఇంకోటి ఇలా ఇలా తీగ పాకంలా వస్తే బాగుంటుంది, తెలిసిపోతుంది మనకి చూస్తే వేసేటప్పుడు. దగ్గర కావాలి, ఇలా పాకం దగ్గరగా అయితే ములంకాళ్ళు పీల్చుకుంటాయండి, పీల్చుకొని బాగుంటాయి, ములంకాళ్ళు టేస్ట్గా ఉంటాయి. ఇగోటి ఇలా రావాలి, ఇలా వస్తే బాగుంటాయి. అవి రెడీ అయిపోయింది. గ్యాస్ ఆపేద్దాం. సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. స్వీట్ ములంకాళ్ళ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.